ఉన్నాయి. ఎవరైనా సీనియర్ సిటిజన్స్ అయితేనేమి, పేరెంట్స్ అయితేనేమి, వాళ్ళని వాళ్ళ వెల్ఫేర్, వాళ్ళని పోషణ చేయకుండా వాళ్ళని వదిలేసి వాళ్ళ ఆస్తి రాయించుకొని అటువంటి వారు సివిల్ కోర్టుకి రాక్కర్లేదు, సివిల్ కేసు వేయక్కర్లేదు. మెయింటెనెన్స్ ట్రిబ్యునల్ అని ఒకటి headed by RDO, revenue division officer or sub collectors, వాళ్ళకి ఈ పరిధిని ఇచ్చారు వాళ్ళు, గవర్నమెంట్ వాళ్ళు ఈ చట్టంలో వాళ్ళకి జూరిస్డిక్షన్ ఇచ్చారు. అయితే దీని కింద ఇప్పుడున్న చట్టం కింద 10,000 రూపాయల వరకు పోషణ నిమిత్తము ఆర్డర్స్ ఇవ్వచ్చు వాళ్ళు. ఇది 90 డేస్లో దీన్ని మనం ఈ కేసుని డిస్పోజ్ చేయాలి. దాంట్లో జైలు శిక్ష కూడా వేసే అధికారం కూడా ఇచ్చారు వీళ్ళకి. ఎవరైతే నెగ్లెక్ట్ చేశారో పిల్లలు కానీ వాళ్ళ రిలేటివ్స్ కానీ, అంటే ఇద్దరికీ వర్తిస్తుందండి ఇది, బంధువులైనా అవ్వచ్చు, పిల్లలైనా అవ్వచ్చు. ఎవరు నెగ్లెక్ట్ చేసినా సీనియర్ సిటిజన్స్ని కానీ పేరెంట్స్ని వాళ్ళకి శిక్షార్హులు అవుతారు దీంట్లో. ఇది మెయింటెనెన్స్ అమౌంట్ కట్టకపోతే. అక్కడ ఈ సదరు మెయింటెనెన్స్ ట్రిబ్యునల్ చైర్మన్ గారు పోలీస్ వారి యొక్క హెల్ప్ తీసుకొని ఆ వృద్ధులకి యథావిధిగా వాళ్లకు అన్నీ కల్పించే బాధ్యత పోలీస్ వారికి కూడా ఉందన్నమాట.